నేను RRR వెంచర్లో డెవలపర్స్లో చేస్తున్నా. అయితే ఇది ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర జింకల తండ రోడ్లో ఉన్న ఈ వెంచరు గవర్నమెంట్ ప్లేస్లు ఉన్నాయన్నమాట. గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసులు అన్నీ కూడా ఆఫీసులు, అదే ఇంటి, అదే స్వామినాథన్ కాలేజీ, స్కూలు, తర్వాత ఏంటిది ఇస్కాన్ టెంపుల్, వెంకటేశ్వర స్వామి గుడి, మెడికల్ కాలేజీ, ఈ ఏరియాలో అన్ని గవర్నమెంట్ ప్లేసులు అలాట్ చేసి ఉన్నాయి. కాబట్టి ఈ వెంచరు మొత్తము కూడా ఈ ప్లేస్లో ఉందన్నమాట. ఇల్లందు క్రాస్ రోడ్ నుంచి జింకల దండ లోపలికి వచ్చే రోడ్లో ఈ ప్లేస్లో ఈ వెంచర్ అన్నమాట. ఇది చాలా తక్కువ రేటుకి ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చింది. ఇది మనం తీసుకొని గిన మనం వెంచర్ మీద ఇన్వెస్ట్ చేసి ఉంటే తర్వాత డెవలప్ అయ్యాక, ఇవన్నీ డెవలప్ అయ్యాక మనకు ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్లో మంచి రేట్ పలుకుద్ది, రీసేల్ చేసుకోవచ్చు. మీరు రిటైర్డ్ అయిన వాళ్ళైనా లేకపోతే ఎంప్లాయీస్ ఎవరన్నా కానీ వాళ్ళకి చాలా తక్కువ రేట్లో వస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది ఈ ఏరియా. కాబట్టి ఇక్కడ తీసుకోవడానికి ఏమి ఇబ్బందులు ఉండవు. అన్ని రకాలుగా ఇక్కడ గవర్నమెంట్ ప్లేస్లు, ఆ తర్వాత ఎస్పీ ఆఫీసు, పోలీస్ స్టేషను, రైతు వేదిక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ టైము మనం రీసేల్ చేసుకోవాలన్నా కానీ ఉపయోగపడతాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ స్థలాలు తీసుకోవడానికి ఎవరైనా ఉన్నా, మరి మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీకు ఫ్రెండ్స్ అట్లా ఎవరైనా ఉన్నా దీన్ని నా నెంబరు చెప్పండి, 6302129545 నెంబర్కి కాల్ చేయొచ్చు.
చెప్పు, చెప్పేసాయి. ఇంకోటి ఒకటేనా?
ఇది కూడా అదే, ఇది కాకపోతే ఇది సేమ్.
సేమా?
అయితే ఇది ఏంటంటే మనకి ఇప్పుడు కాస్ట్ ఇగో ఈ రోడ్డు దగ్గర నుంచి ఇక్కడ వరకు అయితే గజం 13,000.
అయితే ఎంత ఇప్పుడు ఎంత కాస్ట్ ఎంత పడుతుందో చెప్పు, అది చెప్పాలా?
హుహు.
ఇక్కడ నుంచి 110 గజాల ప్లాట్లు, అన్ని ఫ్లాట్లు 110 గజాలే, ఏది ఎక్కువ తక్కువ ఏం లేదు.
110.
మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏమో కొంచెం లోపలికి వచ్చిందిగా గజం 12,000, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 11,000.
హ్మ్. అదే. ఓకే.
కాకపోతే ఏంటంటే ఇది కూడా మనకి మెడికల్ కాలేజీ వస్తుంది ఈ రూట్లోనే, ఇక్కడ నుంచి ఇక్కడ.
హుహు.
ఇది కూడా మెయిన్ సెంటర్ అయ్యేటట్టుంది. ఈ మెయిన్ సెంటర్ నుంచి ఈ రోడ్డు నుంచి జిల్లా కలెక్టర్ ఉంది కదా, కలెక్టర్ ఆఫీస్ ఉంది కదా, అక్కడికి 4 వే పడుతుంది.
ఆహా!
అప్పుడు ఇది కూడా మెయిన్ సెంటర్ అయిపోద్ది.
అవును.
దీని తర్వాత కూడా ప్లేస్లు నెక్స్ట్ మళ్ళీ వెంచర్లు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు పొలాలు ఉన్నాయి ప్రస్తుతం, అవి కూడా కంటిన్యూగా వెంచర్లు చేసుకుంటూ పోతే కలెక్టరేట్ దాకా పోతాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు ఏంటంటే గజం తక్కువ ఉంది, మనం కూర్చొని మాట్లాడితే ఎవరైనా తీసుకుంటారు అనుకుంటే మనం మాట్లాడచ్చు, రేటు కూడా తగ్గుద్ది.
హ్మ్. హ్మ్. ప్రస్తుతం మినిమమ్ ఎంతుందండి స్టార్టింగ్?
ప్రస్తుతం మినిమం ఇక్కడ నుంచి 11,000 ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడికి 12,000 గజం, ఈ నుంచి ఇక్కడికి 13,000.
హ్మ్. ఏరియాని బట్టి?
ఏరియా అంటే ఇది రోడ్డుకి దగ్గర ఇక్కడ వరకు.
ఆహా! హుహు.
ఇప్పుడు ఇది ఉంది కదా మెయిన్ రోడ్, ఇది మెయిన్ రోడ్ నుంచి ఇది 4 వే అవుతుంది కలెక్టరేట్ వరకు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు చిన్న రోడ్డే ఉంది. ఈ లోపలికి వచ్చి ఇగో ఈ ఏరియా, ఈ వెంచర్, ఈ వెంచర్ ని ఇక్కడ ఉంది కాబట్టి ఇది చిన్న దాంట్లో చూపించడం కాబట్టి ఇట్లా పెద్దగా చేసాం.
హ్మ్. హుహు. ప్రస్తుతం 11.
110 గజాలు 11 లక్షలు, 11.
11,000, 11,000 గజం, 12,000, 13,000 అట్లుంది. దాన్ని బట్టి మనం తీసుకునే ఏరియాని బట్టి ఇక్కడ ఇక్కడ.